మేడం గారు, ఇప్పుడు kejriwal అంటే ఒక అవినీతి లేని మనిషి అని, ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ అంటే వారికి వాలంటరీగా రిటైర్ అయిపోయారు, దేశ ప్రజల గురించి నేను కష్టపడతానని చెప్పి ఒక చిగురు పట్టుకుని వచ్చారు. కరెక్టే. ఆయన సీఎం పదవిలో ఉండి మరి రిజైన్ చేయాలి కదా, మరి అరెస్ట్ అవుతున్నప్పుడు రిజైన్ చేయాలి.
అదే చీపురు కట్ట గుర్తే కదండి ప్రజలు. చీపురు కట్ట అంటే మహిళనే కదా, మహిళ చేతుల్లోనే ఉంటుంది కదా.
అవును, అవునండి,
సరే, ఆప్షన్ లేనప్పుడు మగోళ్ళు పట్టుకుంటారు, కానీ అదే చీపురు కట్ట దుమ్ము దులిపేసింది కదా పెరగడం విరగడం కోసం.
అవునండి.
నువ్వు మీరు ఎంత ఎత్తుకు ఎదిగినా
వాళ్ళు ఏమనుకున్నారంటే kejriwal పిఎం అయిపోదాం అనుకున్నాడు అంటున్నానండి, లేకపోతే అంతే అత్యాశ పోయినట్టారని నాకు అనిపిస్తుంది.
ఇక పిఎం కాదండి, వార్డ్ నెంబర్ కూడా కాడు.
వాటిని ఓకే,
ఇక ఎందుకు ఆయన గురించి మాట్లాడుకోవడం మనం?
అవును,
చరిత్రలో వీళ్ళ పేర్లంతా వీళ్ళ చరిత్రలో చూపించాలి. జైల తివార్ జైల ఊచు లెక్క పెట్టాలి.
అది
1 2 3 ఎంతమంది ఉన్నారు ఇంకా తిమింగలాలు వీళ్ళు, పిల్ల చేపలు ఉంటాయిగా, ఇంకా అవన్నీ వస్తాయి.
అవును. ఆ డిప్యూటీ సీఎం సిసోడియా ఆల్రెడీ జైల్లో ఉన్నారు.
ఉన్నారు,
ఇప్పుడు అసలు ఈయన సీఎం ఉండి రిజైన్ చేయకుండా మళ్ళీ అధికారం జైల్లో ఉండి అధికారం అంటే నిర్వహిస్తాను విధులు అంటున్నారు.
చేస్తారండి. అహంకారం ఇప్పుడు పొయ్యే రోజుల దగ్గరకు వస్తే అట్లనే ఉంటుంది మనిషి.
అది
అహంకారం అనేది పోయే రోజుల దగ్గరకు వచ్చినప్పుడు ఈ పాపాలన్నీ పండుతుంటాయి.
అది
ఇప్పుడు మనం తెలంగాణ కేసీఆర్ గిట్ల ఎట్లా బోర్ల బొక్కలు పడ్డాడు, అధికారం ఈడ ప్రమాణ స్వీకారం అవుతుంది, ఈడ బోర్ల బొక్కలు పడ్డాడు, ఒక్కొక్కడు పార్టీ ఇచ్చిపోతున్నాడు, ప్రతి ఒక్కరు ఇలా బిడ్డ జైలుకి పోయింది. ఈ దరిద్రం అనేది ఇట్లా చుట్టుకుంటుంది ఇక. కాబట్టి ఉన్న రోజులు ఎవరైనా కూడా మీకు చేతనైంది నలుగురికి మంచి పని చేయండి, లేకపోతే మూసుకొని ఉండండి, అంతే తప్ప ఎప్పుడు కూడా ఒకరి నాశనం కోరడము, ఒకరికి మేలు చేయకపోయినా పర్లేదు కానీ కీడు చేయొద్దు అనేది తెలంగాణ ప్రజలకు నేను ఒక మంచి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను సార్.
అది కీడు చేయకూడదు. ఇదండి కాంగ్రెస్ అధికార ప్రతినిధి సంజయ్ రెడ్డి గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్.